అందరికీ కృష్ణ జన్మాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మరి భగవద్గీత మరి మన జాతిపిత మహాత్మా గాంధీ చేతిలో కూడా ఉండేది. ఈ సమస్యకు పరిష్కారం, ఏదైనా సమస్య వస్తే పరిష్కారం తనకి ఆ భగవద్గీతలో దొరికేదంట. చాలామంది భగవద్గీతని మరి ఇంగ్లీష్లో వాటికి ఇతర భాషలకు కూడా వాళ్ళ వాళ్ళ ప్రావీణ్యాన్ని ప్రదర్శించారు, అనువదించి. మరి ఘంటసాల గారు అద్భుతంగా భగవద్గీతను గానం చేశారు, మీకు అందరికీ తెలిసిందే. మరి కృష్ణ భక్తిలో చాలామంది తరించారు, ముక్తిని పొందారు. ముఖ్యంగా మీరాబాయి గారు, అలాగే పాండురంగ గారు, పాండురంగ మహత్యం, మీరాబాయి చరిత్ర మీకు తెలిసే ఉంటుంది. సూరదాసు, కబీర్ దాసు వీళ్ళంతా వాళ్ళ వాళ్ళ భక్తులను ప్రపత్తులను చాటుకున్నారు. దశావతారాల్లో ఒక అవతారంగా శ్రీకృష్ణ అవతారాన్ని చెప్పుకుంటారు. మరి కృష్ణ మందిరాలు కూడా మరి కృష్ణ భక్తిని చాటుతున్నాయి. చాలా చోట్ల కృష్ణ మందిరాలు ఉన్నాయి. చైతన్య కృష్ణ భక్తి చైతన్య సంఘాలు అని చెప్పేసి ఆ భగవద్గీతని పంచడం ఉచితంగా ఎంతో సేవ చేస్తున్నాయి. మరి ఆధ్యాత్మిక సేవలో పాలు పంచుకుంటున్నారు. మరి కృష్ణావతారాన్ని మరి ముఖ్యంగా మనం ఒక నాయక పాత్రలాగా చెప్పుకుంటాం. మరి మహాభారతం తీసుకుంటే ఒక నాయకుడిలాగా వెనకుండి మనల్ని ఆ కౌరవుని పాండవుల్ని వెనకాతల ఉండి నడిపించడం, పాండవుల విజయానికి దోహదపడటం మీరు చూసే ఉంటారు ఎన్నో సినిమాల్లో. మరి కృష్ణ పాత్ర అనగానే పెట్టింది పేరు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, మీకు తెలిసిందే. ముఖ్యంగా కేవీ రెడ్డి గారు ఆయన మాయాబజార్ చిత్రంలో 1950లో వచ్చిన మాయాబజార్ చిత్రంలో ఆయన కేవీ రెడ్డి గారు రాముడిగా, కృష్ణుడిగా, శ్రీకృష్ణుడిగా ఎన్టీ రామారావు గారికి ఆ పాత్ర వేయించారు. మరి అంతకుముందు కూడా ఏదో చిన్న అతిథి పాత్ర వేశారు, కానీ తర్వాత ఇప్పుడు ముఖ్య పాత్ర వద్దు వద్దన్నా కూడా అప్పటి వరకు పౌరాణికాలు మరి నాగేశ్వర గారు చేసేవారు, అక్కినేని నాగేశ్వర గారు. లేదు నువ్వైతే బాగుంటావు అని చెప్పేసి వాళ్ళు మేకప్ అది వేసి స్కెచ్తో గీసి చూసుకొని నువ్వు బాగా సెట్ అవుతావు ఈ పాత్రకి అని చెప్పేసి ఒప్పించారు. ఇంకా అలాగా ఆయన పౌరాణిక పాత్రలకు పెట్టింది పేరుగా పురాణ పురుషుడిగా మరి ఎంత వెలుగొందారో ఆయన రామారావు గారు మీకు తెలిసిందే సినీ పాత్రల్లో. మరి ఆయన కూడా కారణం జన్ముడు జనాల చేత వేణోళ్ళ చేత కీర్తించబడ్డాడు. మరి పురాణ పాత్రలు వేసి అత్యద్భుతంగా పురాణాలపై పట్టు కూడా సాధించేవాడు. ఆయా పాత్రలు వేసినప్పుడు నియమనిష్టలు ప్రదర్శించేవాడు. నీచు గీచు తినకుండా నేల మీద పడుకొని మరి రామారావు గారు ఆ నియమనిష్టలు పాటించి ఆ దేవతా పాత్రలు వేయబట్టే మరి అంత గొప్పగా ఆయా పాత్రలు ఆయన విడిపోయారు, జీవించారు, నటించారు అని కంటే జీవించారు. కృష్ణుడు ఎలాగే ఉంటారని చిత్రపటాలు మరి ఇంట్లో పెట్టుకొని అగరబత్తీలతో పూజించారు అంటే మరి రామారావు గారు ఎంత గొప్పగా మరి అభిమానులు అలరించారు. అభిమానం పోయి ఆరాధ్యులే ఆయనకి అభిమానులు కూడా ఎవరు లేరంటే అతిశయోక్తి కాదు. అభిమానం పోయి ఆరాధ్యులుగా మారిపోయారు రామారావు గారికి. ఆ పాత్రలు వేయడం, ఆయా పాత్రలు ఆయనకి వన్నె తెచ్చాయి. మరి కీర్తి శిఖరాలను అధిరోహించేటట్టు చేశాయి. ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తుకు ఎదిగిపోయాడు సినీ రంగంలో. మరి మీకు అందరికీ తెలిసిందే, నేను మళ్ళీ మీకు చెప్పక్కర్లే. రామారావు గారి గురించి చెప్పడం ఏంటంటే చాలా తక్కువ చెప్పినట్టు ఉంటుంది ఎంత చెప్పినా కూడా. మరి అలాగే తర్వాత మరి సినిమాల్లోకి వచ్చేసరికి తర్వాత శోభన్ బాబు గారు కొద్ది గొప్ప ఆయన తర్వాత వేశారు. హరనాథ్ వేశారు తర్వాత లవకుశ శ్రీరాముడిగా, శోభన్ బాబు గారు సంపూర్ణ రాముడిగా, ఇక విష్ణుమూర్తిగా దేవాలయంలో కనపడుతూ ఉంటారు మీకు అక్కడక్కడ అతిథి పాత్రలు ఆ సినిమాలు కానీ. రామారావు గారి తర్వాత ఈ శోభన్ బాబు, హరనాథ్, కాంతారావు, ముఖ్యంగా కాంతారావు గారు కృష్ణుడు. ఈయన భీముడు వేసినప్పుడు పాండవ మాసంలో ఆయన కృష్ణుడిగా మీకు దర్శనం ఇచ్చాడు. అలాగే కృష్ణ పాత్ర వేయడం కూడా ఒక అదృష్టమే. పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఆ పాత్రలు మరి వేయలేరు. ఏ చర్మ పుణ్యమో మరి మళ్ళీ ఆ పాత్రలు వేసి వాళ్ళంతా ఎంతో నియమనిష్టలతో పాటించి ఆ పాత్రలు వేయబెట్టే వాటిని జనాల్ని రంజింపజేశారు. బాగా చాలా సినిమాలు ఇంచుమించు 18 సినిమాలు అనుకుంటా రామారావు గారు కృష్ణుడి పాత్ర వేసి ఒకే పాత్ర వేసి మరి అందరినీ అలరించడం అది గొప్ప విషయం. అది కూడా ఒక రికార్డే ఏమో. ఒక నటుడు ఒకే పాత్ర అన్ని రకాలుగా వేసి నటించి మెప్పించడం అరుదైన విషయమే. కృష్ణుడు అంటే రామారావు, రామారావు అంటే కృష్ణుడే అన్నట్టుగా ఆయన చెరగని ముద్ర వేశాడు ఆయన. మరి అలాగే మరి తర్వాత తర్వాత కృష్ణ పాత్ర మరి పవన్ కళ్యాణ్ గారు, ఈ తర్వాత వచ్చిన ఇప్పుడు తరం వాళ్ళు వాళ్ళు వేశారు, ఆ తరం కానీ ఆ తరం కానీ. తర్వాత సుమన్ గారు వేశారు కొన్ని సినిమాలు దేవతా పాత్రలు. మరి వెంకటేశ్వర స్వామి అన్నమయ్యలో కొన్ని సినిమాలు వేశారు. మరి ఎక్కువగా రామారావు గారే కొన్ని మరి కృష్ణుడు అంటే రామారావు గారు అని రామారావు గారి బొమ్మ కూడా ఏమంటే కృష్ణుడి బొమ్మ, మరి కృష్ణుడి ప్రతిమలో కూడా వేసి కృష్ణుడి బొమ్మ ఏమంటే రామారావు వేసిన పాత్రలో తీసి కూడా వేసిన చిత్రకారులు ఉన్నారు. మరి అంత ముందు వరకు కృష్ణుడు రాముడు ఎలా ఉంటాడో మనకి తెలియదు. రవివర్మ గీసిన చిత్రాలే మనకి ఆధారం. మరి ఈ పురాణాల్లో చెప్పినట్టుగా ఆయన ఆ బొమ్మలు గీయడం, కస్తూరి తిలకం, లలాట ఫలకే, లలాట ఫలకే, వక్షస్థలే కౌస్తుభం, మరి నాసాగ్రే నవముక్తికం, కరతలే వేణుం, మరి కరే కంకణం, సర్వాంగేప హరిచందనంచ కలయం, కంఠేచ ముక్తావళి, గోపస్త్రీ నీ పరివేష్టితో విజయతే గోపాల చూడమని, విజయతే గోపాల చూడమని. మరి కృష్ణుడి పాత్ర ద్వారా అలాగా మరి కొన్ని మరి మన నటులు మరి ఆయా పాత్రలు వేసి మంచి మనకి తెలుగు సినిమా వైభవాన్ని చాటారు. పురాణాలు కూడా తెరకెక్కించారు. మరి రామానంద సాగర్ వీళ్ళు ప్రముఖ దర్శకులు మరి వచ్చి మరి రామారావు గారి సలహాలు సూచనలు తీసుకున్నారంటే మరి ఎంత అది గొప్ప అరుదైన విషయం. ఏదైనా పురాణాలు తెరకెక్కించాలంటే కృష్ణ మీద ఏదైనా భక్తి సీరియల్స్ కానీ ఏదైనా తీయాలన్నా సినిమా తీయాలన్నా ముందుగా రామారావు గారి సలహాలు సూచనలు తీసుకునేవారంట. అలాగే చాలా సినిమాలు ఆయన అతిథి పాత్రలు కూడా వేశాడు కృష్ణుడిగా. చూడండి మరి, అందుకనే రామారావు గారు ఎప్పుడు చిరస్థాయిగా మనకి గుర్తుండిపోతాడు. మరి ఇప్పుడు వాళ్ళ కష్టాష్టం మరి తెలుగు మరి సినిమాల్లో కూడా ఏదైనా మూవీస్ వచ్చిన టీవీల్లో కానీ మనకి రామారావు గారే కనపడతా ఉంటారు ముఖ్యంగా. అది గొప్ప విషయం ఆయన. అందుకనే ఆయన కారణం జన్ముడుగా యుగపురుషుడిగా జనాలు కీర్తించారు. సరే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళ మంచి మాట ఇది. Thank you.